చేయని నేరానికి శిక్ష పడితే ఎవరు ఆ జీవితాన్ని తిరిగిస్తారు? అదే ప్రశ్న ఇప్పుడు సుప్రీంకోర్టు ఎదుట ఉంది. మహారాష్ట్రలో ఒక వ్యక్తి అత్యాచారము మరియు హత్య కేసులో 12 సంవత్సరాలు జైలు జీవితం గడిపాడు. 2019లో తానే కోర్టు అతనికి మరణశిక్ష విధించింది. తర్వాత అవి తప్పుడు సాక్ష్యాలు, తప్పుడు అభియోగాలు అంటూ అతన్ని నిర్దోషిగా ప్రకటించింది. అయితే ఆ వ్యక్తి ఇప్పుడు తాను పోగొట్టుకున్న 12 సంవత్సరాల జీవితం కాంపన్సేట్ చేయమని సుప్రీంకోర్టు ముందు పిటిషన్ వేశాడు. నా 12 ఏళ్ల జీవితాన్ని ఎవరు తిరిగిస్తారని నిలదీస్తున్నాడు. అతని ప్రాథమిక హక్కులు ఉల్లంఘించబడ్డాయి అని వాపోతున్నాడు. ఈ సమస్య ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, మొత్తం న్యాయ వ్యవస్థ తేల్చాల్సిన విషయం. న్యాయం ఆలస్యం అవడము అంటే నిర్దోషికి మళ్లీ శిక్ష పడడమే. ఈ శిక్షకు సమాధానం ఎవరు చెప్పాలి? న్యాయం అంటే కేవలం తీర్పు కాదు, ఇది మనిషి యొక్క నమ్మకం. తాను తప్పు చేయలేదన్న విశ్వాసంతో ప్రతి నిమిషం కోర్టు తీర్పు కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటప్పుడు న్యాయం ఆలస్యమైతే అది న్యాయం కాదు, ఆ నిర్దోషికి వేసే మరో శిక్ష. తీర్పు రాసే సిర ఎప్పుడో ఎండిపోతుంది, కానీ నిరీక్షణలో కాలిపోయిన జీవితం మొదలు కాదు కదా. So justice delayed is justice denied.